శ్రీమాత్రే నమః. హరి ఓం. ఇప్పుడు చెప్పబోయే శ్లోకము విష్ణు సహస్రనామాలలోని తొంభై ఏడవ శ్లోకము. ఈ శ్లోకాన్ని purvabhadra nakshatra ఒకటవ పాదం kumbha rasi వారు ప్రతినిత్యం పఠించినచో సకల దోషాలు, గండాలు, ఆపదలు తొలగి జీవితంలో అన్నింటా విజయం పొందుతారు. ప్రతిరోజు మీ నక్షత్ర పాద సంబంధిత విష్ణు శ్లోకాన్ని పఠిస్తూ ప్రతి ఏకాదశి రోజు విష్ణు సహస్రనామాలను చదవడం లేదా వినడం వలన ఎలాంటి దోషాలు ఉన్నా జీవితం సాఫీగా సాగిపోతుంది. purvabhadra nakshatra ఒకటి రెండు మూడు పాదాలు kumbha rasi కి, నాలుగవ పాదం మీనరాశికి చెందుతాయి. purvabhadra nakshatra అధిపతి గురువు. గణము మానవ గణము. శ్లోకము అరౌద్రః కుండలీ చక్రీ విక్రమూర్జిత శాసనః శబ్దాతిగ శబ్దసహ శిశిరః సర్వరీకరః. అరౌద్రః కుండలీ చక్రీ విక్రమ్యూర్జిత శాసనః శబ్దాతిగ శబ్దసహ శిశిరః సర్వరీకరః. అరౌద్రః కుండలీ చక్రీ విక్రమి ఊర్జిత శాసనః శబ్దాతిగః శబ్దసహ శిశిరః సర్వరీకరః. తాత్పర్యం: రౌద్రం లేనివాడు, కుండలాలు గలవాడు, చక్రాన్ని ధరించినవాడు, గొప్ప పరాక్రమవంతుడు, శృతులు స్మృతుల రూపంలో ఉత్కృష్టమైన శాసనాలు చేయువాడు, శబ్దాలతో అనగా మాటలతో వర్ణింపశక్యం కానివాడు, వేదాల సారం తానే అయి ఉన్నవాడు, చల్లనివాడు మరియు విశ్రాంతి ఇచ్చువాడు, రాత్రిని కలుగజేయువాడు శ్రీమన్నారాయణుడు.